ఆచార్య గడ్డం రామిరెడ్డి 96వ జయంతి వేడుకలను కరీంనగర్ జిల్లా కేంద్రంలోని శ్రీ రాజరాజేశ్వర డిగ్రీ కళాశాల ఎదురుగా ఉన్న కూడలిలోని వారి విగ్రహం వద్ద జయంతి వేడుకలు ఆర్బీవీఆర్ఆర్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ MLA Uchchidi Mohan Reddy, RBVR general secretary Banda Gopal రెడ్డిలు హాజరై విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రామిరెడ్డి ఆశయాలు కొనసాగిద్దామంటూ నినాదాలు చేశారు. కార్యక్రమం అనంతరం అతిథులు మాట్లాడుతూ ఆచార్య గడ్డం రామిరెడ్డి ఆశయాలు కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, వారు దూర విద్య పితామహులుగా ఎంతోమంది పేదలు ఉన్నత చదువులు చదివేందుకు కృషి చేసిన మహనీయులని గుర్తు చేసుకున్నారు. విద్యారంగంలో ఎనలేని కృషి చేసిన మహనీయులు భారత పూర్వ ప్రధాని మన్మోహన్ సింగ్ చదివిన లండన్లో ఉన్నత విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారని తెలిపారు. Doctor BR Ambedkar open university మొట్టమొదటి వైస్ ఛాన్సలర్గా పనిచేశారని గుర్తు చేశారు. వారు చూపించిన బాటలో నడుస్తూ వారి జయంతి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Uchchidi Mohan Reddy, RBVRR general secretary Banda Gopal Reddy, TGCTA రాష్ట్ర general secretary doctor K Surender Reddy, Ambedkar open university coordinator Satyaprakash, SRR కళాశాల vice principal Rajaiah, professor doctor V Srinivas, పలువురు రెడ్డి సంఘం బాధ్యులు, ఓపెన్ యూనివర్సిటీ సిబ్బంది, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చదవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి గడు బీద వాళ్ళకు కానివ్వండి, ఇంట్లో ఉన్నటువంటి యొక్క సంసారీకృతంతో కూడుకున్నటువంటి మహిళలను కూడా చదివించేటువంటి పద్ధతిలో కానివ్వండి, కొందరు అంటే పరీక్షలు రాసి ఫెయిల్ అయినాక కూడా తిరిగి ఇంట్లో ఉండి చదువుకొని ఈ యొక్క ఓపెన్ యూనివర్సిటీ అనేటువంటిది ఏర్పాటు చేసి ఎందరికో చదువు నేర్పించినటువంటి యొక్క ఘనత వారికే దక్కిందని చెప్పక తప్పదు. వారు మరి మహానుభావుడే కాకుండా వారి విగ్రహాన్ని కూడా ఈ కరీంనగర్లో ఓపెన్ యూనివర్సిటీ మన ఎస్ఆర్ఆర్ కాలేజ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి దాని ప్రకారంగా అప్పుడు ఉన్నటువంటి ప్రొఫెసర్ రాజేందర్ రెడ్డి గారి యొక్క కృషి వల్ల, ఆయన యొక్క ప్రోత్సాహం వల్ల అందరం కలిసి ఇక్కడ విగ్రహం పెట్టడం జరిగింది. కాబట్టి నేను మా కుల బాంధవులకు కానీ ఇతర కులాల వాళ్ళకు కానీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, వారికి చేసేది మనం రెండే పండుగలు అనేటువంటిది మర్చిపోకూడదు.
పేద విద్యార్థులకు, విద్యార్థినులకు, చదువు రాని వాళ్లకు, కూలీలకు, బడుగు బలైన వాళ్ళకు దూర విద్య ప్రవేశపెట్టినటువంటి పితామహుడు గౌరవనీయులు కీర్తిశేషులు రామరెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా ఇది వారి ఆశయాలు నెరవేర్చాలంటే అందరము దాని ఐక్యతతోటి దూర విద్యార్థులను చదివించుటకు అందరు ప్రోత్సహించి వారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగాలని, ఈ కార్యక్రమాలు యథావిధంగా కొనసాగించాలని అందరినీ మనవి చేస్తూ.
మూడవ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అందరి సమస్యలు తీర్చడానికి, ముఖ్యంగా విద్యారంగంలో ఉన్నత విద్యను అందించడానికి కృషి చేసినటువంటి మహా వ్యక్తి.
పురాతన భారత ప్రధాని మన్మోహన్ సింగ్ లండన్లోని ఏ కళాశాలలో అయితే చదువుకున్నాడో London School of Economics and Political సైన్స్లో అక్కడ వీరి ఉన్నత విద్యాభ్యాసం జరిగింది. ఆ తర్వాత doctor BR Ambedkar open university స్థాపనకు కృషి చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఓపెన్ యూనివర్సిటీకి మొదటి వైస్ ఛాన్సలర్గా వీరి సేవలను గుర్తించినటువంటి భారత ప్రభుత్వం ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీని స్థాపించి దానికి మొదటి వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ జి రామరెడ్డి గారిని గుర్తించడం జరిగింది.